వందనాలు. ముఖ్యంగా ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా మా అధిష్టానమైన సోనియా గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, వైఎస్ షర్మిలమ్మ గారికి వీరికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మా అధిష్టాన పెద్దలకి, పిసిసి కమిటీకి, పిసిసి కమిటీ సభ్యులకి అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు నా మీద నమ్మకం పెట్టి నన్ను షర్మిలమ్మ గారికి పరిచయం చేసి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించిన చేవూరు దేవకుమార్ రెడ్డి అన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా జిల్లాలో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గ నాయకులకి, అలాగే సిటీ అధ్యక్షులు, వివిధ కమిటీల అధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు వివిధ వింగ్స్లో పనిచేస్తున్నటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి నా మిత్రులకి, ఇదే పార్టీలో ఉన్నటువంటి వివిధ శాఖల్లో ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నా మీద నమ్మకం పెట్టి నా పూర్వ కార్యక్రమాలని అవన్నీ పరిగణలోకి తీసుకొని కాంగ్రెస్ పార్టీలో కూడా కమిట్మెంట్తో పనిచేస్తాను అనే ఉద్దేశంతో ఆహ్వానించినందుకు ఖచ్చితంగా ఈ పార్టీ ఎదుగుదలకు, ఈ పార్టీ యొక్క గొప్పతనానికి, ఈ పార్టీ పూర్వ వైభవానికి నా వంతు శ్రాయశక్తుల కష్టపడి పనిచేస్తానని మరి హామీ ఇస్తున్నాను. ఈరోజు దాదాపు 36 సంవత్సరాలుగా జర్నలిజంలో 36 ఇయర్స్ అయింది నేను జర్నలిజంలోకి వచ్చి. అలాగే విద్యా సంస్థల ద్వారా కొన్ని వేల మందికి, లక్షల మందికి విద్య అందించి ఎంతోమందిని తయారు చేశాను. అంతేకాకుండా ఇదివరకు కూడా నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ద్వారా ఎంతోమందికి సేవలు చేశాను. దాదాపు 3500 పైగా మీటింగులు నిర్వహించి చిన్న చిన్న కులాలను ఏకీకృతం చేసి వారి యొక్క అభ్యున్నతికి నా శాయశక్తుల, నా శక్తి మేరకు నేను కృషి చేశాను. అంతకు మించి దేవన్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా అభివృద్ధి కోసం నేను కృషి చేస్తానని సభాముఖంగా వారికి హామీ ఇస్తూ మీకందరికీ కూడా అందుబాటులో ఉండి అన్ని సమస్యలకి పరిష్కారంగా నా వంతు నేను కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.